రెండు వేల పద్నాలుగు నుంచి గజ్వేల్ నియోజకవర్గం నుంచి గెలిచి సీఎం అయిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రస్తుతం కనిపించడం లేదని పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ రావు అన్నారు. ఈ మేరకు Gajwel Police Station లో ఫిర్యాదు చేశారు. అనంతరం మాట్లాడుతూ మాజీ సీఎం కేసీఆర్ కనిపించడం లేదని, వారంలోగా జాడ తెలియకపోతే కాంగ్రెస్ శ్రేణులు వెతికే పనిలో ఉంటారని తెలిపారు. ప్రధాన ప్రతిపక్ష నేత హోదా మరిచి ప్రజల సొమ్ముని వేతనంగా తీసుకుంటున్నారని ఎద్దేవా చేశారు.
కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా ఇప్పుడు మిమ్మల్ని కలుసుకోవడం ఎందుకంటే కేసీఆర్ సాబ్ కిధర్ హై? అయ్యా కేసీఆర్ గారు, మీరు ఎక్కడున్నారు? పది సంవత్సరాల పది సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసినావు. సరే, రాష్ట్రం అంతా నీ బాధ్యత కాబట్టి నువ్వు మాకు అందుబాటులో లేవు, సంతోషం. ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు బయటికి వస్తావు, ఏం చేస్తావు అనేది గజ్వేల్ ప్రజల ద్వారా, గజ్వేల్ ప్రజల గురించి వాళ్ళ తరఫున మేము ఈరోజు ప్రెస్ సమావేశం పెట్టడం జరిగింది. మరి ఇద్దరు ఎమ్మెల్యేలు బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు. మరి వాళ్ళని ఏమైనా మందలిస్తున్నావా, వాళ్ళకేమైనా సూచనలు ఇస్తున్నావా, మరి దాన్ని సమర్థిస్తున్నావా? ఆ జవాబు అయితే నీకు బాధ్యత ఉంది, నువ్వు ఇయ్యాలి. నువ్వు ఎప్పుడు ఇస్తావు అనేది కూడా మాకు తెలియాలి. నీ పార్టీ కూడా మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ద్వారా నడుపుతున్నావు. నువ్వు గౌరవ అధ్యక్షుడు, సరే మీ అంతర్గత విషయం అది నాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు, మా గజ్వేల్ ప్రజలకు సంబంధం లేదు. మాకు సంబంధం కేవలం నువ్వు ఎక్కడున్నావు, ఆరోగ్యంగా ఉన్నావా, నీది ఏ నీ యోగక్షేమాలు ఇప్పుడు ఆయనే మాకు కనబడతలేదు. ఒక ఆందోళన ప్రజలకు ఉన్నది. ఎందుకు ఆందోళన ఉన్నదంటే ఒక శాసనసభ్యుడిగా నువ్వు మా మధ్యలో లేవు. పోలీస్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ఇప్పుడు మీ ద్వారా ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ పోలీస్ కంప్లైంట్ని ఆయనని ఎత్తుకుపెట్టి గజ్వేల్ ప్రజలకి ఆయనని అప్పజెప్పాలని అప్పజెప్పాలంటే ఒక సేవకుడిగా నేను ఎన్నుకున్నాను. మూడు సార్లు శాసనసభ్యుడిగా నువ్వు ఎన్నికైనావు. ఎన్నికై ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నువ్వు ఏ కార్యక్రమాల్లో పాల్గొనలేదు, ఏ కార్యక్రమాల్లో మాకు ప్రజల గురించి నువ్వు మాట్లాడిన దాఖలాలు లేవు, ప్రజలని కలిసిన దాఖలాలు లేవు, ప్రజలు ఆలోచించినటువంటి దాఖలాలు లేవు. మరి నీ పరిస్థితి ఏంది, నువ్వు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు, ప్రజలు విచారిస్తున్నారు, ప్రజలు చర్చిస్తున్నారు. మరి ఎక్కడున్నావు కేసీఆర్ సాబ్, ఈ రోజైనా బయటికి రా.
రింగ్ రోడ్డు స్టార్ట్ చేసినావు. మరి రింగ్ రోడ్డు నువ్వు పది సంవత్సరాలైనా అది కంప్లీట్ కాలే.
మరి ఎన్నో కార్యక్రమాలు చేసి మధ్యలోనే విడిచిపెట్టడం జరిగింది. అయ్యా కేసీఆర్ గారు, నేను పత్రికా ముఖంగా కొట్లాడుతున్నా. మరి గతంలో మీరు ముఖ్యమంత్రి ఉండి మీరు చాలా బిజీగా ఉండి మరి మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేకుండొచ్చు. మరి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నువ్వు ఒక ప్రతిపక్ష నాయకునిగా ఎన్నికైన తర్వాత అసెంబ్లీకి పోవు, మా గజ్వేల్ సమస్యలు మీకు పట్టింపు ఉండదు. అసలు అసెంబ్లీకి పోవు, మా గజ్వేల్ ప్రజలకు మా కనిపిస్తలేవు. అసలు ఉన్నావా లేవా? దేవుని దయ వల్ల మీరు మంచిగానే ఉండాలని కోరుకుంటున్నాం, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం. కానీ మా గజ్వేల్ ప్రజల సమస్యలు ఇలా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల చెక్కులు మరి పెండింగ్లో ఉన్నాయి, మంజూరు అయి ఉన్నాయి. మరి నీ ద్వారా ఇవ్వాలని మరి నీకు నీకు గుర్తుకు రావడం లేదా? ఇలా డబుల్ బెడ్రూమ్లు చూస్తున్న సమస్యలు వాళ్ళవి. మల్లన్న సాగర్, కొండపోచమ్మ బాధితులు ఎంతోమంది, వాళ్ళు ఎంత గొడగొడ ఏడ్చి వాళ్ళను ఏ విధంగా అంటే ఒక దుర్మార్గమైన కలెక్టర్ను పెట్టి, వెంకటరామరెడ్డిని పెట్టి వాళ్ళను రాత్రి రాత్రి పోలీసులను పెట్టి బెదిరించి వాళ్ళను తీసుకొచ్చి ఈడ వారేసినావు. మరి వాళ్ళ సమస్యలు నీకు ఇప్పటి నుంచి గుర్తు రాలేదా? ఈరోజు చెప్తుండు హరీష్ రావు గారు, మీరు భూములు ఇవ్వద్దు. గతంలో ఆరు లక్షల రూపాయలు ఇచ్చిండు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత పదిహేను లక్షల రూపాయలు ఇస్తామంటే కూడా మీరు భూములు ఇవ్వద్దు, మేము హైకోర్టు పోతాం, సుప్రీంకోర్టు పోతాం, పోయి మీకు న్యాయం చేస్తామంటుండు. అయ్యా కే హరీష్ రావు గారు, మరి గతంలో మీరు ఏం చేసిర్రు? మరి గతంలో రైతులను వాళ్ళు కట్టెలు వేర్చుకొని వాళ్ళు ఆత్మహత్య